పంచాయతీ మీద ఆ ఎంత అంటే మీరు ఇంత ప్రేమగా వచ్చారు, అందుకని ఆ గ్రామ అభివృద్ధి పనుల కొరకు పదిహేను కోట్లు మంజూరు చేయడం జరిగింది. మీరు అడిగిన ప్రతిదానికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దీంట్లో పద్నాలుగు సీసీ రోడ్లు, నాలుగు drains, dhobi ghat, bus shelter, school compound wall, tank పునరుద్ధరణ, నీటి కాలువల డీసిల్టింగ్, శ్మశాన వా- రెండు శ్మశాన వాటికలో సదుపాయాలు, మరి ఇవన్నీ మీరు చెప్పిన అన్నిటికీ గాను పదిహేను కోట్లు మనకి మీకు మంజూరు చేస్తున్నాం. చిత్తూరు జిల్లా మన రాజంపేటలో ఒక చోట అడిగితే రైల్వే కోడూరులో నేను వెంటనే అక్కడ కనీసం మనకి మూడు వందల ఎకరాలు ఇంత భూమి ఉంది. ఇక్కడ అసలు సెంటు భూమి లేదు అక్కడ రైల్వే కోడూరు. సో నేను ఒక ఎకరం ఎకరన్నర కొని వాళ్ళకి స్కూల్ కోసం నేను పంచాల్సి వచ్చింది. సో నా దగ్గర అంత డబ్బు లేదు, కానీ మనకున్న పొలాన్ని, మన ప్రభుత్వ భూముల్ని ఖచ్చితంగా పిల్లలకు ఉపయోగపడేలా ఖాళీ స్థలాలకి, ఎందుకంటే దేహదారుఢ్యం చాలా అవసరం పిల్లలకి, వయసు వచ్చిన ఆడబిడ్డలకి. ఇంతమంది తల్లులు ఉన్నారు, అక్కచెల్లెలు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు. ఆ మన బిడ్డల్ని, మన ఆడబిడ్డల్ని మనం రక్షించుకోలేని పరిస్థితిలో మనం ఉండటం నిజంగా చాలా బాధాకరం. అందుకని ప్రతి ఒక్కరు కూడా, యువకులు కానీ, అందరూ కూడా, పెద్దలు కానీ, ఆడబిడ్డలకి గ్రామం గ్రామ సమాజం రక్షణ కవచంగా నిలబడాలి. దయచేసి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. నాకు ఈ నేల నాకు అన్నం పెట్టింది, నాకు ఈ నేల నాకు నాకు బతుకునిచ్చింది. అలా నేల కోసం చేయడానికి నేను నా వంతు బాధ్యతగా నేను నిర్వర్తి నిర్వహిస్తా ఉన్నాను. అలాగే మన ఊరి నుంచి వెళ్ళిన వేరే గ్రామాల్లో, వేరే ఊళ్ళలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఆ ముఖ్యంగా మన టెక్కలి నియోజకవర్గం రావివలస పంచాయతీ నుంచి వచ్చి ప్రతి ఒక్కరు కూడా తిరిగి మన గ్రామం వైపు చూడవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. గ్రామాభివృద్ధిలో వారు కూడా ఆ, వారి వంతు పాత్ర పోషించాలి. అదే నిజమైన అభిమానం. తద్వారా దేశానికి సేవ చేసినట్టు అవుద్ది. సో ఈ- ఈ మీటింగ్ ఖరీదు మీ అందరికీ ఒక ఒక జి- ఒక జిల్లాలో పెద్ద కార్యక్రమం అయిపోద్ది.
అది అనౌన్స్ చేయకండి సార్.
ఆడపడుచులకి, అక్క చెల్లెళ్ళకి, పెద్దలకి, ఆ ఆ, మేధావులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.